ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఆర్సీబీ తమ జైత్రయాత్రను కొనసాగిస్తుంది. వరుసగా ఐదో మ్యాచ్లో విజయం సాధించి ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన జరిగిన do or die మ్యాచ్లో ఆర్సీబీ నలభై ఏడు పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో రన్ రేట్ కూడా మెరుగుపడింది. ఈ మ్యాచ్లో ఎవరైనా గెలిచారు అంటే, ఆర్సీబీ జట్టు గెలిచిందంటే పక్కా ఫీల్డింగ్తోనే అని చెప్పొచ్చు. ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. రజత్ పటీదార్ అలాగే క్యామరూన్ గ్రీన్ ఇద్దరు కూడా బాగా రాణించారు. ఇక ముప్పై రెండు బంతుల్లో యాభై రెండు పరుగులు చేసిన రజత్ పటీదార్, క్యామరూన్ గ్రీన్ ముప్పై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచి చాలా బాగా ఆడాడు. ఇక will jacks కూడా నలభై ఒక్క పరుగులతో రాణించాడు. ఇక విరాట్ కోహ్లీ అయితే పదమూడు బంతుల్లో ఇరవై ఏడు పరుగులు చేశాడు. మూడు సిక్స్లతో ఒక ఫోర్తో చెలరేగిపోయాడు. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్లలో రసిక్ సలాం, ఖలీల్ అహ్మద్ రెండేసి వికెట్లు తీశారనమాట. ఇక అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఢిల్లీ జట్టుకు పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్లో నూట నలభై పరుగులకు ఆల్అౌట్ అయింది. అక్షర్ పటేల్ హాఫ్ సెంచరీతో రాణించగా షై హోప్ పర్వాలేదనిపించాడు. ఆర్సీబీ బౌలర్లలో యష్ దయాల్ మూడు వికెట్లు, స్వప్నిల్ సింగ్, సిరాజ్, కెమెరూన్ గ్రీన్ తలొక వికెట్ పడగొట్టారు. ఈ గెలుపుతో ప్లే ఆఫ్ ఆశలు పూర్తిగా సజీవంగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇక నూట ఎనభై ఎనిమిది పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన ఢిల్లీకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన డేవిడ్ వార్నర్ను స్వప్నిల్ సింగ్ క్యాచ్అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. అయితే జక్ ఫ్రిజర్ మ్యాక్గర్క్ కూడా ఇరవై ఒక్క పరుగులు మాత్రమే చేయగలిగాడు. దూకుడుగా బ్యాటింగ్ చేసినా కూడా ఎక్కువసేపు నిలవలేకపోయాడు. అదే ఓవర్లో మెక్గార్క్ను యష్ దయాల్ రన్అట్ చేయడంతో ఇరవై నాలుగు పరుగులకే ఢిల్లీ క్యాపిటల్స్ మూడు వికెట్లు కోల్పోయింది. క్రీజ్లోకి వచ్చిన కుమార్ కుసాగ్రా రెండు పరుగులు చేసి ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో పాపం ఒంటరి పోరాటం చేశాడు అక్షర్ పటేల్. ఐ ఐదో వికెట్కు యాభై ఆరు పరుగులు జోడించిన అనంతరం షేహోప్ ఇరవై తొమ్మిది పరుగులు లూకీ ఫెర్గూసన్ అన్ని అవుట్ లూకీ ఫెర్గూసన్ వాళ్ళని అవుట్ చేశాడు. ఆ వెంటనే డేంజరస్ రిషబ్ స్టబ్స్ను కామెరూన్ గ్రీన్ స్టన్నింగ్ త్రోతో రన్అట్ చేశాడు. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ఫీల్డింగ్ ద్వారానే ఆర్సీబీ జట్టు ఈరోజు అత్యద్భుతమైన గెలుపును సాధించింది.